ఓం నమస్తే. నేను డి నళిని ఆచార్యను, మాజీ డిఎస్పిని. ప్రస్తుతం ఆధ్యాత్మిక రంగంలో యజ్ఞ బ్రహ్మగా, వేద ప్రచారకురాలిగా పెద్ద పెద్ద యజ్ఞ యాగాదులను జరిపిస్తుంటాను. అందులో భాగంగా సనాతన ధర్మంపై, మన పండుగలపై పుస్తకాలను కూడా రచించాను. Vedamrutha Tarangini ఛానల్ ద్వారా వైదిక సాహిత్య సంపదను నేటి తరం, రాబోయే తరాలకు అందజేయడం కోసం అనునిత్యం శ్రమిస్తున్నాను. ప్రచారంలో భాగంగా ఆంధ్రప్రదేశ్, ఢిల్లీ లాంటి ఇతర రాష్ట్రాల్లో కూడా పర్యటిస్తుంటాను. సా ప్రథమ సంస్కృతిర్విశ్వవార అని యజుర్వేదంలో పరమేశ్వరుడే స్వయంగా చెప్పాడు. భారతీయ సంస్కృతి విశ్వంలోనే మొట్టమొదటి సంస్కృతి అని. అందుకే దీనిని సనాతన ధర్మం అని అంటారు. వేదోఖిలో ధర్మమూలం అంటే సమస్తమైన ధర్మాలకు వేదము మూలము. నాస్తి వేదాత్ పరం శాస్త్రం అంటే వేదాన్ని మించిన గొప్ప శాస్త్రం మరింకొకటి లేదు. ఎందుకంటే సృష్టి ఆదిలో ఇది స్వయంగా పరమేశ్వరుని నుంచి వెలువడిన శ్రవ్య కావ్యం. అందుకే ఇది మానవులందరి పరమ పవిత్రమైన గ్రంథం. ఇలాంటి గొప్ప వేదంలో ఇలా సరస్వతి మహి అంటే మాతృ సంస్కృతి, మాతృభాష మరియు మాతృభూమి, ఈ మూడు దేవతలని, వీటిని ప్రతి ఒక్కరూ పూజించాలని చెప్పడం జరిగింది. పూజ అంటే సత్కరించడం అని అర్థం. ఈ మూడు దేవతల్ని సత్కరించే పద్ధతే యజ్ఞం. అందుకే యజ్ఞోవై శ్రేష్టతమం కర్మ అంటే ఉత్తమమైన కర్మలన్నింటిలో శ్రేష్టమైంది అంటే the best ఏదైనా ఉంది అంటే అది యజ్ఞమే. యజ్ అనే ధాతువుతో యజ్ఞం అనే పదము సిద్ధిస్తుంది. దీనికి మూడు అర్థాలు: దేవపూజ, సంగతీకరణ, దానం. అంటే యజ్ఞము ద్వారా ప్రాకృతిక దేవతలకు ఆహుతులు అంటే నైవేద్యం సమర్పించబడి అవి మన పట్ల ప్రసన్నంగా ఉండేలా చేసుకోవడం జరుగుతుంది. ఔషధీయ ఆవునేతిని, వనమూలికల పొడిని అగ్నిలో వేయడం ద్వారా వెలువడే ఆరోగ్యదాయకమైన వాయువుల ద్వారా సాటి ప్రాణులకు పరోపకారం చేసిన వారం అవుతాం. యజ్ఞాల నిర్వహణ వల్ల ఆకాశంలోని ఓజోన్ పొర మందమై మనలను సూర్యుని నుంచి వెలువడే అతి నీలలోహిత కిరణాల నుంచి రక్షించడమే కాకుండా మేఘాలు ఏర్పడేలా చేసి వర్షాలు కురవడానికి కారణం అవుతాయి.
కరోనా వంటి మహమ్మారి వైరస్లను కూడా చంపే శక్తి యజ్ఞ ధూపానికి ఉంటుంది. యజ్ఞాలు చేసేటప్పుడు బంధుమిత్రులతో కలవడం వల్ల మనలో ఐకమత్యం అనేది పెంపొందుతుంది. యజ్ఞాన్ని అగ్నిహోత్రం అని కూడా పిలుస్తారు. ఎవరైతే అగ్నితో హవనం చేస్తారో వారిని అది రక్షిస్తుందని అర్థం. ఇంతటి గొప్పనైన యజ్ఞం భూగోళానికి గరిమనాభి వంటిది. అందుకే అయం యజ్ఞో భువనస్య నాభిః అని వేదం ఘోషిస్తుంది. ప్రతి మానవుడు తన శ్వాస నిశ్వాసల ద్వారా, మలమూత్రాల ద్వారా, గృహోపకరణాల ద్వారా, పరిశ్రమల ద్వారా చాలా వ్యర్థ పదార్థాలను వాతావరణంలోకి వదులుతూ పంచభూతాలను నిరంతరం కలుషితం చేస్తూ ఉంటాడు. అందువల్ల మనిషికి ప్రత్యావాయ పాపం తగులుతూ ఉంటుంది. దీని నుంచి బయటపడాలి అంటే ప్రాయశ్చిత్తంగా ప్రతిరోజు ఉదయ సాయంత్రాలు అగ్నిహోత్రం చేయాలని వేదము ద్వారా పరమాత్మ మనకు ఉపదేశించాడు. అలా నిత్యం యజ్ఞం చేసిన వారికి పరమేశ్వరుడు అష్టైశ్వర్యాలను, మోక్ష సుఖాన్ని అందజేస్తాడు. అందుకే యో దద్యాత్ కాంచనం మేరుం పృథివీంచ సప్తసాగరం తత్ సాయం ప్రాతర్హోమస్య తుల్యం భవతి వానవ. అంటే ఎవరైతే ఉదయ సాయంత్ర సంధ్యా సమయాల్లో యజ్ఞం చేస్తారో వారికి మేరు పర్వతమంత బంగారాన్ని లేదా సప్త సముద్రాలతో కూడిన భూమిని దానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం వారికి లభిస్తుందని మన ఋషులు మునులు ముక్తకంఠంతో చెప్పారు. అందుకే స్వర్గకామో యజేత అంటే సుఖాలతో కూడిన స్వర్గాన్ని పొందాలి అనుకునేవారు యజ్ఞాన్ని తప్పక చేయాలని సూచించారు. ప్రతిదినం పంచమహాయజ్ఞాలను తప్పనిసరిగా చేయాలని వేదం స్వయంగా ఉద్బోధిస్తుంది. యజ్ఞాలను కర్తవ్య కర్మలుగా, ధర్మ పరిరక్షణకు సాధనాలుగా చెప్పింది. అందుకే పారస్కర గృహ్య సూత్రాల టీకాలో ఋషియజ్ఞం దేవయజ్ఞం భూతయజ్ఞం చ సర్వదా నృయజ్ఞం పితృయజ్ఞం చ యథాశక్తి నా హాపయేత్. అంటే బ్రహ్మయజ్ఞం, దీన్నే ఋషియజ్ఞం అని ఇక్కడ చెప్పారు. దేవయజ్ఞం, పితృయజ్ఞం, బలివైశ్య దేవయజ్ఞం, అతిథి యజ్ఞం అనే ఈ ఐదు రకాల యజ్ఞాలను చేయడంలో ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకూడదు. అంటే వీటిని ప్రతిరోజు చేయాల్సిందే. ఇవే కాకుండా పక్షము మారుతున్నప్పుడు, నెల, ఋతువు, అయనం, సంవత్సరాలు మారుతున్నప్పుడు వచ్చే విశేషమైన దినాల్లో పర్వయజ్ఞాలని, నైమిత్తిక పాక యజ్ఞాలను చేయాల్సి ఉంటుంది.
ఇలాంటి మంచి విషయాలు చెప్పేవారు లేక మీలాంటి ఎందరో భక్తులు మూర్తి పూజలో మునిగిపోయి ఈశ్వరుని కృపా కటాక్షాలను పొందలేకపోతున్నారు. ధర్మార్థ కామ మోక్షాలనే చతుర్విధ పురుషార్థాలను సాధించడంలో వెనకబడిపోతున్నారు. నేను ఒక వైదిక పురోహితురాలిని. అందరికంటే ముందు జనానికి మేలు చేయాల్సిన వారినే పురోహితులు అంటారు. కాబట్టి మీ మేలు కోరుతూ ఈ సత్యాలను మీకు తెలియజేస్తున్నాను. తెలపడమే కాకుండా మీకు సనాతన ధర్మ ఔన్నత్యాన్ని ప్రత్యక్షంగా చూపుతూ వేదమాత యజ్ఞ దేవతలను మీకు పరిచయం చేయాలని సంకల్పించాను. అందుకుగాను ప్రతి పౌర్ణమి రోజున నేను పుట్టిన ఊరిలో, అంటే గ్రేటర్ హైదరాబాదు పరిధిలోకి వచ్చే భువనగిరిలో వరుస సత్యనారాయణ స్వామి వ్రతాల మాదిరిగా వానప్రస్థాశ్రమంలోని యజ్ఞశాలలో మహాదేవ యజ్ఞాన్ని చేసుకునే అవకాశం మీ అందరికీ కుల, మత, లింగ, వర్గ, వయోభేదం లేకుండా కల్పిస్తున్నాను. యాభై లక్షల ఖర్చుతో కట్టిన ఆ సుందరమైన యజ్ఞశాలలో ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు గంటకొక బ్యాచ్ చొప్పున యజ్ఞాలు చేపిస్తాను. ఒక బ్యాచ్లో ఇరవై నాలుగు మంది దంపతులు లేదా నలభై ఎనిమిది మంది వ్యక్తులు యజ్ఞం చేయవచ్చు. ముప్పై నిమిషాల సమయంలో ఒక యజ్ఞం ముగుస్తుంది. దక్షిణ కింద కేవలం ఐదు వందల రూపాయలను మాత్రమే తీసుకుంటాను. ఇది చాలా తక్కువ. ఒక గణపతి హోమాన్ని ఇంట్లో చేపించాలి అంటే పదహారు వేల వరకు తీసుకుంటారు. ఒక రుద్రయాగం లాంటిది చేయించాలంటే నలభై యాభై వేలు తీసుకుంటారు మామూలు పూజారులు. అలాంటిది నేను ఇంత తక్కువకి ఎందుకు చేస్తున్నాను అంటే మీ అందరికీ కూడా వేదము యజ్ఞం గురించిన కనీస అవగాహన కలగచేయాలి అనే ఒక తాపత్రయం వల్ల. కాబట్టి భక్తులు ఈ మాత్రం దానికి పెద్దగా ఇబ్బంది పడరు అని నేను అనుకుంటున్నాను. మీరు వచ్చేటప్పుడు ఒక ఐదు వందల గ్రాముల దేశీ ఆవు నెయ్యిని, కొన్ని పండ్లను, పూలని, పరమాన్నం మీకు శక్తికి తగినట్టుగా తెచ్చుకుంటే సరిపోతుంది. లేదంటే ఈ వస్తువులని యజ్ఞశాల ప్రాంగణంలో కూడా ఒక వంద రూపాయలు ఇచ్చి కొనుక్కోవచ్చు. మీరు ఒకవేళ లక్ష్మీ సూక్తము మొదలైన రకరకాల సూక్తాలతో కూడిన విశేష యజ్ఞాలను చేయించుకోవాలంటే నేను స్వయంగా మీ గృహానికి వచ్చి యజ్ఞం చేపిస్తాను. పుట్టినరోజు, పెళ్లి రోజు, వర్ధంతి సందర్భాల్లో కూడా ప్రత్యేక వేద సూక్తాలతో బృహత్ యజ్ఞం చేసుకునే అవకాశం ఉంది. చాలా పుణ్యం వస్తుంది. అవి కూడా నేను చేపించగలను. నామకరణం మొదలుపెట్టి పెండ్లి వరకు అన్ని రకాల వేడుకల యజ్ఞాల్ని కూడా నేను చేపించగలను. నన్ను సంప్రదించవచ్చు. ఇప్పుడు పౌర్ణమి యజ్ఞానికి కనుక మీరు రాదలుచుకున్నట్లయితే మీరు మీ పేరు, ఊరు, ఫోన్ నెంబరు, తేదీ, ఈసారి మార్చి పద్నాలుగో తేదీన హోలీ పండుగ వస్తుంది. ఆ రోజు పౌర్ణమి యజ్ఞం చేసుకోవచ్చు మీరు, ఆ దేవయజ్ఞాన్ని చేసుకోవచ్చు. ఆ తేదీని, సమయాన్ని మరియు యజ్ఞం పేరు వీటిని రాస్తూ మీరు తొమ్మిది నాలుగు నాలుగు సున్నా రెండు మూడు రెండు ఏడు ఆరు మూడు అనే వాట్సప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ని పంపించండి. ఫోన్ మాత్రం చేయకండి, ఇది నా పర్సనల్ నెంబరు. కేవలం మీరు మీ అన్ని వివరాలని రాస్తూ ఒక టెక్స్ట్ మెసేజ్ని పంపించండి. ఆ తర్వాత నేను మీకు రిప్లై ఇస్తాను. నెక్స్ట్ ఏం చేయాలనేది నేను చెప్తాను. ఇలా ప్రతి పౌర్ణమి రోజున మీరందరూ సనాతన ధర్మ పరిరక్షణలో భాగంగా వైబ్స్ ఆధ్వర్యంలో నేను చేసే పౌర్ణమి యజ్ఞానికి మీరు ప్రతిసారి కూడా మీరు హాజరు కావచ్చు. మీరు హాజరవుతూ ఇతరులకి కూడా మీరు అందులో పాల్గొనేలాగా మీరు వారిని మౌత్ టు మౌత్ పబ్లిసిటీ చేస్తారని ఆశిస్తూ మీ అందరికీ స్వాగతం పలుకుతూ ఓం స్వస్తి.